ప్రజలు చీకొడుతున్నటువంటి నేపథ్యంలో, జర్నలిస్టులు ఆందోళన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎంపీ విజయసాయిరెడ్డి ఒక వివరణ ఇచ్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేశారు. ఆ వివరణ ఏదో ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన రోజుగానే చెప్పున్నట్లయితే ఈరోజు ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆయనకు వచ్చిండేవి కాదు. ఆ రోజు జర్నలిస్టులను అగౌరవపరచకుండా, జర్నలిస్టుల మీద ఇష్టానుసారంగా మాట్లాడకుండా వీటి గురించి క్లారిఫికేషన్ ఇచ్చినట్లయితే ఈరోజు ఆయన కొంత గౌరవం మిగిలిండేది. కానీ ఈరోజు ఆయన పూర్తిగా, అంటే మనం ఎలా ఉంటుందంటే కత్తిపోటైనా తప్పించుకోవచ్చేమో కానీ కలంపోటును మాత్రం తప్పించుకోలేరు కదా. కత్తిపోటైనా తప్పించుకోవచ్చు, కలంపోటును మాత్రం తప్పించుకోలేరు. కలంపోటు ఎలా ఉంటుందనేది విజయసాయిరెడ్డికి కనపడింది అని చెప్పవచ్చు. ఈరోజు ఆయన చేసినటువంటి ట్వీట్ సారాంశం చాలా ఆశ్చర్యకరంగా, చాలా విచిత్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆయన ఏం చేశారు ట్వీట్ ఈరోజు అంటే, అవాస్తవాలను ప్రసారం చేస్తున్న కొన్ని టీవీ ఛానళ్ళు, వాటి ముసుగులో చలామణి అవుతున్న కొన్ని శక్తులకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇవ్వద్దు. ప్రజాప్రతినిధిగా ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. శాంతి కళింగిని 2020 సంవత్సరం ఏసీ ఎండోమెంట్స్ ఆఫీసర్గా వైజాగ్ సీతమ్మధార ఆఫీసులో మొట్టమొదటిసారిగా మీట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కూతురుగానే భావించాను. ఒక తండ్రిలా ఏ సహాయం కావాలన్నా చేశాను. తనకు కొడుకు పుట్టాడంటే వెళ్ళి పరామర్శించాను. మా తాడేపల్లి ఇంటికి తీసుకొస్తే ఆశీర్వదించాను. ఏ పరాయి మహిళతోనూ అనైతిక అక్రమ సంబంధాలు లేవు. నేను నమ్మిన దేవదేవులు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా చెప్తాను. ఇది విజయసాయిరెడ్డి చేసినటువంటి ఎక్స్ సారాంశం. దీంట్లోనే ఆయన అంతకుముందు ఏమన్నారు, అంతకుముందు ఏం మాట్లాడారు, వారి బయటలోనే వారేం మాట్లాడారు, ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో శాంతి గురించి ఏం మాట్లాడారు, ఆమె భర్త మదన్ మోహన్ గురించి ఏం మాట్లాడారు అనేది వారి వ్యాఖ్యల్లోనే ఒకసారి చూద్దాం.
ఎవడా మదన్ మోహన్? వాడెవడో కూడా నాకు తెలియదు. ఆడెవడో చెప్పు, నేను చెప్తా. ఈ మదన్ మోహన్ అనేవాడు నన్ను ఎన్నిసార్లు కలిశాడు? ఈ మదన్ మోహన్ అనేటటువంటి వాడు నా దగ్గరకు వచ్చి 2 సార్లు స్కాలర్షిప్ దేనికోసం 2 సార్లు వచ్చాడు. చాలామంది ప్రజలు చాలా విషయాలు అడిగేవాళ్ళు, చాలామంది కలుస్తారు. విధి నిర్వహణలో భాగంగా వీళ్ళందరూ కూడా కలవడం జరుగుతుంది. కలిస్తే తప్ప, కలిస్తేనే సంబంధం అంటగట్టేస్తారా? సహాయం కోసం 1-2 సార్లు నా కార్యాలయానికి వస్తే చాలామంది వచ్చారు, మీలో కూడా చాలామంది వచ్చారు.
విధి నిర్వహణలో భాగంగా 1-2 సార్లు కలిస్తే సంబంధం అంటగడతారా అని ఎవరు ప్రశ్నించారు?
అంటగడతారా? విజయసాయి రెడ్డి.
విజయసాయిరెడ్డి ప్రశ్నించారు.
అవును.
ఎవరు అంటగట్టింది? ఆమె భర్త అంటగట్టాడు.
ఎస్
ఎవరి జీవితం అంటగట్టాడు? వాళ్ళ భార్య జీవితం అంటగట్టాడు.
ఎస్
ఎవరికేం సంబంధం ఇక్కడ? వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాల గురించి ప్రజలకేం సంబంధం, మనకేం సంబంధం? వారు ప్రజా జీవితంలోకి వచ్చారు, ఒక సీనియర్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఒక పార్టీకి A2గా ఉన్నాడు. అలాంటి వ్యక్తికి సంబంధించిన అంశంలో ఆమె భర్తకి ఆమె భార్య నాకు అక్రమం ఆయనతో సంబంధం ఉంది, ఆయనతో బిడ్డను కన్నానని చెప్పిందన్న ఉద్దేశంతో అతను DNA test చేయించమన్నారని చెప్పి ఆ లెటర్ రాశాడు.
బయటకు. ఎస్
ఆ లెటర్ మనం ప్రసారం చేసాం, మనం కాదు అందరూ ప్రసారం చేశారు. దానిపైన అతను ఇష్టానుసారంగా మాట్లాడి, అడ్డగోలుగా మాట్లాడి, అనైతికంగా మాట్లాడాడు. ఇక్కడ విజయసాయిరెడ్డి చెప్పినటువంటి ఈరోజు ఇచ్చినటువంటి ఎక్స్ సారాంశం ఏంటంటే, పూర్తిగా ఆయన ఘోరంగా ప్రజల చేతిలో ప్రజల యొక్క చేత్కారాలకి ఆయన తల ఒగ్గారు.
ఎస్
దీనికి ఆయన సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. 1-2 సార్లు కలిస్తే అంటగడతారా అన్నారు. మీరు ఏం చెప్పారు? ఆమె కలిసినప్పటి నుంచి ఆమెను ఒక కూతురుగానే భావించాను, గౌరవమైన విషయమే, మర్యాద అయినటువంటి విషయమే.
ఎస్
ఒక తండ్రిలాగా ఏ సహాయం కావాలన్నా చేశాను, ఒక తండ్రిలా ఏ సహాయం కావాలన్నా చేశాను. ఒక తండ్రిలా అంటే అడిషనల్ డైరెక్టర్లని, అసిస్టెంట్ డైరెక్టర్ని, లేదా ఉత్తరాంధ్రలో ఉన్న మహిళని, ప్రతి ఉద్యోగిని, ప్రతి ఉద్యోగస్తుల్ని, ప్రతి ఒక్కరిని కూడా ఒక ఏ సహాయం కావాలన్నా కానీ వాళ్ళకి ఆ సహాయాలు చేశారా, ఆ సహాయాలు చేశారా అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది.
యా
ఇక తనకు కొడుకు పుట్టాడంటే వెళ్ళి పరామర్శించాను, ఓకే. ఒక అసిస్టెంట్ కమిషనరు సతీమణికి అదే బిడ్డ పుట్టాడంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు.
ఎస్
ఆ టైంలో వాళ్ళ బంధువులు ఉండారా, వాళ్ళు ఆ టైంలో వాళ్ళ భర్త ఉండాడా, లేక మీరు వెళ్ళి పరామర్శించారు, పరామర్శించిన విషయాన్ని మొన్న ఎందుకు చెప్పలేదు, పరామర్శించిన విషయాన్ని మొన్న ఎందుకు దాపెట్టారు?
దాచిపెట్టారు.
అదే కదా అడిగింది ఆమె భర్త అడుగుతుంది అదే కదా, మా ఇంటికి వచ్చి వెళ్ళారు, మా ఇంటికి అని శాంతి చెప్తున్న నేపథ్యంలోనే ఆ బిడ్డకు తండ్రి మీరని ఆయన ఆరోపిస్తున్నాడు, మీరు వెళ్ళి పరామర్శించారు వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఎస్
అదేవిధంగా తాడేపల్లి ఇంటికి తీసుకొస్తే ఆశీర్వదించాను, మీ ఇంటికి తీసుకొచ్చింది అంటున్నారు, మీరు ఆశీర్వదించారు అంటున్నారు. మరి ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఆశీర్వదించారు, ఓకే. మరి మిగిలినటువంటి ఎవరైతే చాలామంది ఉద్యోగినులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ డెలివరీస్ అయినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మీరు వాళ్ళకి పరామర్శించారా? పరామర్శించడం ఏంటి?
లేదు.
జనరల్గా పరామర్శించడం అంటే అనారోగ్యంతో ఉంటేనే ఏదైనా ఉంటే పరామర్శిస్తారు. పరామర్శ కాదు, పరామర్శ కాదు కదా.
ఓకే.
సరే, వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశీర్వదించారా? వాళ్ళు అంటే ఎంతమంది ఇళ్ళకి వెళ్ళారు, ఎంతమంది ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళారు, ఎంతమంది ఉద్యోగులు ఇళ్ళకి పోయి పరామర్శించారు, ఎంతమందిని కన్నబిడ్డల వలె తీసుకున్న కన్నబిడ్డల వలె మీరు చూసుకున్నారు, ఎంతమందికి మీరు పిల్లలకి మీరు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి లేదా వాళ్ళు మీ ఇళ్ళకి వచ్చే విధంగా ఆశీర్వదించే విధంగా మీరు ఒక దీన్ని క్రియేట్ చేశారు? ఇది ఒక్కటే కాదు, ఏ సహాయం కావాలన్నా చేశా అన్నారు. మరి ఆ 1,60,00,000 రూపాయలు మీరు ఎందుకు ఇచ్చారు అనేది కూడా చెప్పాలి కదా.
60 లక్షలు. Yes
కోటి రూపాయలు ఎవరి చేత ఇప్పించారు అనేది కూడా చెప్పాలి కదా.
yes
60 లక్షల రూపాయలు మీ ఇంట్లో, నేను వారి పేరెత్తను, మీ ఇంట్లో ఎందుకు ఇప్పించారు అనేది కూడా చెప్పాలి కదా, అది కూడా చెప్పాలి కదా.
yes
మరి ఏ ఒక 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 మహిళ విషయంలో మీకేంది అంత ఇంట్రెస్టు?
yes
శాంతి విషయంలో మీకు ఎందుకు అంత ఇంట్రెస్టు? శాంతి విషయంలో ఓకే, నేనేం తప్పు పట్టలేదు, ఒక కూతురులా చూశారు కాబట్టి మీరు గౌరవంగా చూడటంలో తప్పు లేదు. మీరు కూతురుగా చూశారని చెప్తున్నారు. ఆమె ఏమన్నా ఆమె భర్తతోటి నాకు ఐవీఎఫ్ డోనర్ అంటుంది, లేదా కలిసి మేము కలవటం వలన మాకు బిడ్డ పుట్టారని చెప్తుంది.
IVF donor ఈయనే. ఎస్ ఎస్ అవును
నువ్వు కనుక ఎక్కువ చేస్తే నిన్ను లేపేస్తారని కూడా భర్తను బెదిరించింది.
అవును.
అందుకు నువ్వు కాదంటే డైవర్స్ తీసుకోమంది. మరి ఇవన్నీ ఎవరు చెబుతున్నారు? ఎవరు చెప్పారు ఇవన్నీ? ఎవరు మాట్లాడారు ఇవన్నీ? మనం మాట్లాడామా?
శాంతి ఏం మాట్లాడు, మనం ఏం మాట్లాడు.
శాంతి మాట్లాడింది.
ఎస్ యా
ఎవరితోటి? వాళ్ళ భర్తతోటి. వాళ్ళ భర్తను భయపెట్టింది. ఆ భర్త ఇప్పుడు లెటర్ రాశాడు. మరి ఇప్పుడు మీరు అన్నీ చెబుతున్నారు కదా, మీరు అన్నీ ఇప్పుడు చెప్తున్నారు కదా, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు మా ఇంటికి వచ్చారు, ఏ సహాయం కావాలన్నా చేశాను.
ఇప్పుడు అన్నీ ఒకటి
ఏ సహాయం కావాలంటే కోట్లు కోట్లు ఇస్తారు ఎవరికన్నా? ఊరకి ఇస్తారు ఎవరికన్నా కోట్లు కోట్లు? చాలామంది ఉన్నారు, మరి అందరికి ఇవ్వండి. రేపు పొద్దున్న మా రాజుగారికి పంపించండి 10 కోట్లు, ఆయన కూడా.
<laughs> ఊరికి ఎందుకు ఇస్తారు సార్?
ఇంకా మరి నేను అంటున్న ఊరికే ఎందుకు ఇచ్చారు?
ఎస్ ఎస్ అది కూడా క్లారిటీ ఇవ్వాలి.
ఇవ్వాలి కదా.
యా
మరి ఇవన్నీ కూడా ఆయన ఇవ్వాల్సిన అంశం. మరి అనైతిక అక్రమ సంబంధాలు లేవన్నారు. ఓకే, లేవు, నేనేమి మీకు ఉన్నాయని అంటల్లా. నేనుగా మేముగా ఎక్కడా కూడా మీకు ఆ అమ్మాయితోటి అక్రమ సంబంధం ఉందని మనం అంటలేదు, లేదు.
ఎస్ ఫస్ట్ నుంచి మనం అదే చెప్తున్నామండి. ఎస్
ఆమె భర్త ఆరోపిస్తున్నాడు మీ మీద.
ఎస్
ఆమెకి భర్తకి ఆధారం మీ వాళ్ళ భార్య శాంతి చెప్పినటువంటి ఆధారంతో ఆయన మీ మీద ఆరోపణ చేస్తున్నారు. మీరే చెప్తున్నారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను సరే, బిడ్డ పుట్టినప్పుడు వెళ్ళాను అంటున్నారు. తను 1-2 సార్లు వచ్చిందన్నారు, అంతకుముందు మీరు చెప్పలేదు. అప్పటికిప్పుడు మాట మారింది, అప్పటికిప్పుడు మీరు ఆలోచనలు మారాయి, అప్పటికిప్పటికి మీరు దీంట్లో తర్వాత ఎన్ని వస్తాయో, తర్వాత ఎన్ని ఎక్స్లు వస్తాయో, తర్వాత ఎన్ని ఆలోచనలు వస్తాయో, తర్వాత ఎన్ని మార్పులు వస్తాయో, తర్వాత ఎన్ని విషయాలు బయటకు వస్తాయో ఎవరికి తెలియదు కదా.
యా
మరి అవన్నీ చెప్పాల్సినటువంటి బాధ్యత వారికే ఉంది కదా, ఇంకెవరికి ఉంది ఈ సమాజంలో?
యా
ఆయనకుంది లేదా సుభాష్కు ఉంది? సుభాష్ నోరు మీద అప్పుడు సుభాష్ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఏమి చెప్పడు, ఏమి మాట్లాడ్డు. మరి ఆయన పరిస్థితి. సరే, ఇంకొకటి, నేను నమ్మిన దేవదేవులు శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా చెప్తానంటున్నారు.
అవును.
ఆయన అదేమంటే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తున్నారండి, తప్పండి. వెంకటేశ్వర స్వామి మీద మీరు అలాంటి ప్రమాణాలు చేయవద్దు. మీరు పింక్ డైమండ్ అన్నారు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందన్నారు, బ్రాహ్మణి గారి మెడలో ఉందన్నారు పింక్ డైమండ్. మరి ఆ పింక్ డైమండ్ గురించి మీరు ఎందుకు అవాస్తవాలు చెప్పారు? దేవదేవుని సాక్షిగా మీరు ఎందుకు అబద్ధాలు చెప్పారు? ఎందుకు అవాస్తవాలు చెప్పారు? ఆ అవాస్తవాలు చెప్పి తర్వాత అది కేసు లేదని చెప్పని మరి తర్వాత మీరు ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? అది మీరు చేసిన అన్యాయం కాదా? అది మీరు దేవదేవ సాక్షిగా మీరు చేసినటువంటి దుర్మార్గం కాదా?
వైఎస్ వివేకానంద రెడ్డిని చంపితే మీరు బయటకు వచ్చి గుండెపోటు అని చెప్పారు కదా, మీరు ఎందుకు చెప్పారు దేవదేవుని సాక్షిగా? మరి ఇప్పుడు నిజం చెప్పండి, ఇప్పుడు మీరు నిజం చెప్పండి. నేను లోపలికి పోయాను, నరుకున్నారు, వాళ్ళు నన్ను గుండెపోటు అని చెప్పమన్నారు, నేను గుండెపోటు అని చెప్పాను చెప్పండి. ఎవరు చెప్పమంటే చెప్పారో చెప్పండి, ఎందుకు చెప్పట్లేదు? దేవదేవుని సాక్షి ప్రతిదానికి పాపం వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి మీరు ఈ రకంగా పాపం ఆయన మీద ప్రామిస్ చేయటం ఏంటి? ఆయన కోపం వస్తే మీరు తట్టుకోలేరు అనేది వారు అర్థం చేసుకోవాల్సిన అంశం. ఇక అదేవిధంగా సరే, ఒకటి కాదు చాలా అంశాల విషయంలో ఆయన అలాంటి వైఖరే, అలాంటి విధానాలనే అవలంబించారు. సరే, ఏదన్నా కానీ ఆయన ట్వీట్లో కొంత మార్పు
కనిపించింది. ఎస్,
కనిపిస్తుంది, ఆలోచనలు కనిపిస్తున్నాయి. మనకి ఇంకా కూడా ఆయన పంపించినటువంటి నోటీస్ రాలేదు. ఆ నోటీస్ వస్తే సమాధానం చెప్పడానికి కూడా మనం సిద్ధంగా ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఈరోజు కూడా నరసాపురంలో జర్నలిస్టులు ఆందోళన చేశారు, అట్లా కృష్ణా జిల్లాలో చాలా చోట్ల ఆందోళన చేశారు, గుంటూరు జిల్లాలో చేశారు, అదేవిధంగా ఈస్ట్ గోదావరిలో చేశారు.
అవును,
దాదాపు ఈరోజు కూడా రాయలసీమలో కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చేశారు. ఈరోజు కూడా జర్నలిస్టులు వారందరూ కూడా ఈరోజు కూడా వారి పట్ల, వారి వ్యాఖ్యల పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ తీవ్ర ఆందోళనని కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికైనా మీకు ఆ సలహా ఇచ్చి, ఆ సలహా ఇచ్చి మిమ్మల్ని ఎవరైతే పంపించారో, ఆ సలహా ఇచ్చి మిమ్మల్ని ఎవరైతే ఆడ ఉండి కూర్చోబెట్టి తిట్టించారో, ఎవరైతే మీరు మాట్లాడిచ్చి మీ పరువును బజార్ని ఇచ్చారో, మీరు చివరికి ప్రజల్లో తలెత్తుకునే స్థాయికి మిమ్మల్ని తీసుకురావడానికి ఎవరైతే మీకు ఆ సలహాలు ఇచ్చి కూర్చోబెట్టారో వాళ్ళ చెంప చెళ్ళు అనిపించే విధంగా ఒకసారి కొట్టండి వాళ్ళని. అంతే కదా, ఆయనకి ఎవరో డైరెక్షన్ చేసి పంపించారు, వాళ్ళని చెంప చెళ్ళు మనపెట్టి కొడితే రెండోసారి జనం గురించి మాట్లాడకుండా, జనం గురించి ఇష్టానుసారంగా వ్యవహరించకుండా, సలహాలు చెప్పకుండా ఉంటారు.
అంతే.
వాళ్ళు ఎవరో లేదంటే నా దగ్గర పంపించండి, వాళ్ళు ఎవరో నా దగ్గర పంపించండి, మనం సరైనటువంటి రీతిలో బుద్ధి చెప్పి పంపిద్దాం.